ఏం చేసినా నిమిషాల్లో దొరికాడు మా జగనన్న స్పెషాలిటీ అన్నమాట. ఈరోజు ఒక పర్యటన, వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఉదయం నుంచి కూడా YSRCP పార్టీ అఫీషియల్ పేజీలో కావచ్చు, సాక్షిలో కావచ్చు, ఒక వార్తను బాగా వైరల్ చేస్తున్నారు. ప్రభుత్వం అడ్డుకుంటుంది, కేవలం ఐదు వందల మందికి మాత్రమే పర్మిషన్ అంటున్నారు, ఎక్కడికక్కడ జనాన్ని రాకుండా ఆపేస్తున్నారని చెప్పేసి అని ఒక ప్రచారం ఒకటి చేసుకుంటూ వస్తున్నారు. అసలు వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనాల రాక ఒక్కొక్కరికి ఐదు వందలు ఇచ్చి జనాన్ని ఆటోలో తరలిస్తున్నారు. మీకు ఆ వీడియో ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తా, లేదంటే వినిపిస్తా వినండి, పెరగడం కానీ ఇక్కడ మీకు క్లారిటీగా ఉంటుంది కదా, వినిపిస్తా. ఇదిగో ఇక్కడ కూడా ప్లే చేస్తా చూడండి, ఇక్కడ కూడా పెడతా. ఇదిగో ఒకరు పుస్తకం పట్టుకొని వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు రాసుకుంటున్నారు. మరి మళ్ళీ డబ్బులు ఇవ్వాలి కదా, ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ప్రతి ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలి కదా. వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనాన్ని తరలిస్తూ ఆ వెళ్ళేవారి వా వారి యొక్క వివరాలు నమోదు చేసుకుంటారు అనమాట. ఆటోల్లో తరలిస్తున్నారు అనమాట ఇక్కడ. గట్టిగానే ఉన్నాయండి. ఒకటి రెండు మూడు నాలుగు ఇవన్నీ ఆటోలే అండి. మొత్తం తక్కువ లెక్కెత్తే ఒక నలభై యాభైలో నలభై యాభై ఉన్న ఆటోలు కార్లు మొత్తం అన్నీ కలిపి జగన్మోహన్ రెడ్డి పర్యటనకి డబ్బులు ఇచ్చి తీసుకెళ్తున్నారు. అందరూ పెయిడ్ కూలీలు, పెయిడ్ ఆర్టిస్టులు అన్నమాట. పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పేసి వాళ్ళని అవమానించడం కూడా కరెక్ట్ కాదు కాదని వాళ్ళు ఏం చేస్తారు, ఐదు వందలు అంటే వచ్చినట్టే కదా. ఇక్కడేమో మనం పెద్ద పెద్ద మాటలు చెప్పేస్తూ ఉంటాం సోషల్ మీడియాలో. ఇంకా ఉంది, ఒక్కొక్క నిమిషం ఉంది, వినిపించేస్తున్నాను, నిమిషం కూడా లేదు, చూసేద్దాం పూర్తిగా. మొత్తం అంతా ఆటోలే, ఎక్కడెక్కడ తీసుకెళ్తున్నారు మరి. అయిపోయింది. బో అయ్యో చాలా ఆటోలు ఉన్నాయండి అక్కడే. తక్కువ లెక్కేస్తే భయంకరమైన ఆటోలు ఉన్నాయి అక్కడే, ఒకటి కాదు రెండు కాదు. మీరు ఏదో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎందుకు చెప్తారు? ఏదో నిజంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనం అంతా కూడా తరలి వచ్చేసినంత బిల్డప్లు ఎందుకు కొడతారయ్యా? అక్కడ వచ్చిందంతా పెయిడ్ ఆర్టిస్టులు, మీరు అందరినీ కూడా డబ్బులు ఇచ్చి తీసుకెళ్తున్నారు. పైగా ఇక్కడ ఒక ప్రచారం మళ్ళీ ప్రభుత్వం కావాలని చెప్పేసి అడ్డుకుంటుందని చెప్పేసి. ఒకవేళ ప్రభుత్వం భద్రత కల్పించకపోతేనేమో జగన్మోహన్ రెడ్డి పర్యటనకి పోలీసులు భద్రత కల్పించట్లేదు, జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అయితే ఎవరిదో బాధ్యత, జగన్మోహన్ రెడ్డిని కావాలని చెప్పేసి వేసేయాలని చెప్పి చూస్తున్నారని చెప్పేసి ఒక పాట పాడతారు. జనం ఎవరో రాకపోతేనేమో వీళ్ళే జనాన్ని తీసుకెళ్ళి, పైగా ఒక సాకు మాట, జనాలు ఎవరో రాకపోతే ఇదేంటారు బాబు జగన్మోహన్ రెడ్డి పర్యటన జనం ఎవరు రాలేదని చెప్పేసి అని అనుకుంటారు కదా. అలా అనుకోకుండా ఉండడానికే మొదటి నుంచి మొదలు పెట్టేసి అనమాట. పోలీసులు అడ్డుకుంటున్నారు, ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడిపోతున్నారు, ఇది ఈ మాత్రం దానికా దొరికేలేదా మీరు? ఇప్పుడు మేము ముందు నుంచి చెప్పేది జగన్మోహన్ రెడ్డికి అంతగా కృష్ణా జిల్లాలో అంత పెద్ద ఫాలోయింగ్ అనో లేదంటే ఎక్కడికైనా వెళ్తే పొలవమని జనం వచ్చేస్తారని చెప్పేసి నేనైతే అనుకోను. వాళ్ళు అసలు నమ్మరు జగన్మోహన్ రెడ్డిని. కృష్ణా జిల్లా వాళ్ళు ఎవరైనా నమ్ముతారు జగన్మోహన్ రెడ్డిని? చాలా తక్కువ నమ్ముతారు. ఏ ఎందుకంటే గతంలో బాగా నమ్మారు, నమ్మిన తర్వాత కృష్ణా జిల్లా కానీ గుంటూరు జిల్లాలు కానీ ఏ విధంగా నాశనం చేశారో ప్రత్యక్షంగా చూశారు. చూసిన తర్వాత కూడా ఎవడైనా నమ్ముతాడని మిమ్మల్ని? సిగ్గనిపించట్లా ఇలా పెయిడ్ ఆర్టిస్టులు తీసుకెళ్ళి, అంటే జనాలకు డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళి ఇలాగని మా పర్యటనలో అమ్మో విపరీతంగా జనం వచ్చేస్తున్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మేము వచ్చేస్తామని చెప్పుకునే ప్రయత్నం కదా. సిగ్గనిపించట్లా జగన్ అన్న? కాస్త అయినా కానీ డబ్బులు తీసుకెళ్తావా? పైగా మీరు ఎక్కడ పెద్ద పెద్ద ఎలివేషన్లా మన ఎక్కడికైనా వెళ్ళాలంటే భయంకరంగా జనం వచ్చేస్తారు. జనం తొక్క ఎక్కడికైనా వెళ్తే పట్టుమని రెండు వందల మంది కనబడరు. అక్కడ మీ ఆడవాడు తప్పితే ఏమీ లేదు, కళ్ళారా కనబడుతుంది కదా, మీరు దొరికేస్తున్నారు కదా, వీడియోలతో సహా దొరికేస్తున్నారు, అంత స్పష్టంగా కనబడుతుంది. వందల ఆటోలు పెట్టి జనాన్ని ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఇంతమంది జనం వచ్చారని చూపించుకునే ప్రయత్నం అంతే. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి అయితే ఎవడు రాడు, అదే కనబడుతుంది అక్కడ. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డికి అంత ప్రజాదరణ ఉండి ఉంటే కనుక ఇలా డబ్బులు ఇచ్చి ఎందుకు తీసుకెళ్తారండి? నేను ముందేదో సర్వే చేస్తున్నారేమో అనుకున్నా, సర్వే కాదు దొంగ కాదు. తర్వాత కనబడింది మాట మాకు. ఆ ఆటోలు కట్టిన జెండాలు చూసిన తర్వాత అర్థమైంది, ఆహా జగనన్న పర్యటన ఉంది కదా, జనానందరిని కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టేస్తారు, నించోబెట్టేస్తారు, ఇటు పక్క ఇటు పక్క. అంటే జనం జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఇటు పక్క ఇటు పక్క చూడడానికి జనం ఫుల్గా కనబడాలన్నమాట. ఆ వీడియోలో బాగా రావాలి మనకి. వీడియోలో ఇలా పైనుంచి తీరు, ఇలా కింద లో యాంగిల్ నుంచి తీస్తారనమాట. లో యాంగిల్ నుంచి తీస్తే తలకాయలు మాత్రమే కనబడతాయి కదా, ఎక్కడ కూడా గ్యాప్ కనబడవు కదా. అవి మన సోషల్ మీడియాలో భయంకరమైన జనం వచ్చేసరి చెప్పుకోవడానికి ఇదంతా కూడా. ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకొచ్చి రోడ్డు పక్కల అటు పక్కన ఇటు పక్కన నించోబెట్టేస్తారనమాట. నించోబెట్టి ఇంక మామూలుగా వదలకొట్టరు. సాక్షిలో కావచ్చు, YSRCP సోషల్ మీడియా కావచ్చు, ఇక మా కొంతమంది మేధావులు ఉంటారు, భయంకరమైన మేధావులు. ఇంకా ఆ మేధావులు మేధస్సు ఇంకా మనం పట్టుకోలేం. ఇంకా ఇవాళ రేపు వాళ్ళిద్దరిని పట్టుకోలేం. ఇంకా ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, పేర్లు అప్రస్తుతం ఉన్నాయి. ఇంకా ఆ మేధావుల్ని ఇవాళ మనం భరించలేం. ఈ రెండు మూడు రోజులు మనం భరించలేం. ఒక పక్క సాక్షిలో వదలగొట్టేస్తారు, ఒక పక్క వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టేస్తారు, సోషల్ మీడియా ఎలివేషన్లు, సోషల్ మీడియా స్లో మోషన్లో వీడియోలు ఉంటాయి, కట్ చేస్తారు, గెట్ చేస్తారు, రకరకాల హంగామాలు చేస్తారు. మామూలుగా ఉండదు ఇంక అంతా కూడా, అంతా భజనే, మామూలు భజన కాదు అది. ఏంట్రా అంటే ఏ వీడియోలు బయటకు వచ్చినాయి కదా ఇప్పుడు డైవర్ట్ చేస్తారన్నమాట, కావాలని చెప్పేసి మళ్ళీ మేమే ఏదో మాట్లాడుతున్నాం అని చెప్పేసి డైవర్ట్ చేస్తారు. అవసరం లేదు. మీకు ఎంత ప్రజాదరణ ఉందో జన జనానికి తెలుసు, జనం చూశారు ఆల్రెడీ. ఏదో తుఫాన్ వెళ్ళిపోయిన వారం పది రోజులకి తీరిగ్గా వచ్చి వాళ్ళు నువ్వు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన చేస్తావా? వెనకటికి ఏదో సామెత ఉంది, అలా చెప్తే బాగోదు, ఇక్కడ చాలా చండాలంగా ఉంటుంది. పది రోజుల తర్వాత పర్యటన. మొన్న ఆల్రెడీ వచ్చి ఒక మీటింగ్ ఒకటి పెట్టుకొని తన నాయకులతో మాట్లాడేసి శవాలు ఏమి లేవు కదా అని చెప్పేసి వెళ్ళిపోయి ఏళ్ళ పర్యటన అంట. ఎందుకు, దేనికి పర్యటన, ఎందుకోసం అండి? షో చేస్తానుకా? నువ్వు షో చేసినట్టు ఉంది ఇక్కడికి వచ్చి.